Welcome to Kanuka TV. ఇటీవల కాలంలో పలాస నియోజకవర్గంలో భూ ఆక్రమణలు, అక్రమ కంకర త్రవ్వకాలు, చెరువుల ఆక్రమణలు మొదలగు వాటిపై పలు కథనాలు తమరకే విదితమే. దానిలో భాగంగా నేడు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రజలకి నిరంతరం త్రాగునీరు మరియు వంశధార శివారు ప్రాంతాలకి సాగునీరు అందించడంలో పేరుగాంచిన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో గల జగన్నాథ్ సాగర ఆక్రమణపై ఈరోజు మీకు వినతి పత్రం రూపంలో అందిస్తున్నాము. జగన్నాథ సాగరం అనే చెరువు పలాస రెవెన్యూ సర్వే నెంబర్ 113, పలాస రెవెన్యూ గ్రామం సర్వే నెంబర్ 113లో 58.75 ఎకరాల్లో విస్తరించింది. దీన్ని ఆనుకుని ఉన్న సర్వే నెంబర్లు 94, 96, 112, 99, 111లో అనధికారిక లేఅవుట్లు వేసి దానిలో భాగంగా ఈ లేఅవుట్లని చెరువు గర్భంలోకి ఆక్రమించి అక్రమంగా మట్టిని తరలించి అక్రమంగా మట్టిని తరలించి చదును చేసి ఆ లేఅవుట్లో భాగంగా ప్లాట్లు వేసి అమ్మకాలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.